పామ్ ఆయిల్లో, ఆయిల్ పామ్ పంటలో మనకి మంచి దిగుబడి రావడానికి మనం ఫెర్టిగేషన్స్ ఎరువులు పెట్టడం జరుగుతుంది. ఆ ఎరువులతో పాటు మన సూక్ష్మ పోషక ఎరువులు అయితే కానివ్వండి, రసాయన ఎరువులు అయితే కానివ్వండి, మన దిగుబడిని, మంచి దిగుబడిని, అత్యధిక దిగుబడిని పొందటానికి మనం ఒక కిట్ రూపంలో ఈ పోషక పదార్థాలన్నింటినీ కలిపి ఇవ్వటం జరిగింది. దాంట్లో ఖర్చు రావడానికి, వచ్చిన ఖర్చు అంతా కూడా మనకి గెల రూపంలోకి మారడానికి, వచ్చిన గెలలో ఆడగెలలో ఎక్కువగా రావడానికి, మనకి పోతు గెలని తక్కువగా ఉండటానికి, వచ్చిన గెల విపరీతమైనటువంటి సైజు రావటానికి, వచ్చినటువంటి సైజు వచ్చినటువంటి గెల మంచి బరువు రావటానికి, తద్వారా ఒక ఎకరం టన్నేజు బాగా పెరగటానికి ఈ ఆయిల్ పామ్కి కావాల్సినటువంటి పోషక పదార్థాలన్నింటినీ కలిపి ఒక కిట్ రూపంలో ఇవ్వటం జరిగింది. దీన్ని ఉపయోగించడం ద్వారా అత్యధికమైనటువంటి దిగుబడిని మనం సాధించవచ్చు.